Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం నపుంసకత్వాన్ని తగ్గించే ఒక సులువైన అద్భుతమైన చిట్కాను గురించి మనం తెలుసుకుందాం. నపుంసకత్వం అంటే ఇందులో రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి పుట్టుకతోటి వచ్చే హార్మోన్స్ లోపం వల్ల కలిగేటువంటి లోపం. రెండవది వయసు పెరగడం వల్ల, లేదంటే ఏదైనా దీర్ఘకాలిక వ్యాధులు అటాక్ అవ్వడం వల్ల, ఏదైనా సమస్యల వల్ల రతి మధ్యలో మెత్తబడిపోవడం లేదా అంగస్తంభాలు క్రమక్రమంగా తగ్గిపోతూ ఉండడం, ఇలాంటి వాటిని మనం నపుంసకత్వ సమస్యలు రావడం అంటే ఇంపోటెన్సీ సమస్యలు అని కూడా అంటుంటాం. ఇలాంటి ఇంపోటెన్సీ అంటే మధ్యలో వచ్చినటువంటి ఇంపోటెన్సీని తగ్గించి నరాలకు మంచి బలాన్ని, ఉత్తేజాన్ని, హార్మోన్స్ డెవలప్ చేసేటువంటి ఒక సులువైన అద్భుత చిట్కాని తెలుసుకుందాం. ఈ చిట్కాను ప్రతిరోజు ఉదయం పూట పరిగడుపున కనుక మీరు చేస్తున్నట్లయితే తప్పకుండా ఈ యొక్క ఇంపోటెన్సీ నపుంసకత్వం తగ్గిపోయి మంచి మగతనాన్ని, మంచి ఆ, ఆవేశాన్ని, మంచి రతి పట్ల ఇంట్రెస్ట్ ని ఆ, కలిగించడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అంగస్తంభాలు మెరుగుపడతాయి, టైమింగ్ ఇంప్రూవ్ అవుతుంది, మంచి ఆ, గట్టితనాన్ని కూడా అందించడం జరుగుతుంది. దీనికి కావాల్సిందల్లా ఏంటంటే ఒక ఎగ్ తీసుకోండి. ఆ ఎగ్గును తీసి అందులో ఉన్నటువంటి ఎల్లో పార్ట్ తీసేసి ఓన్లీ సొనను మాత్రం, అంటే తెల్లటి సొన మాత్రమే తీసుకోండి. ఓకేనా? ఎల్లో పార్ట్ తీసేయండి. ఈ తెల్లటి సొనలో ఒక అర చెంచాడు నువ్వులు లేదా నువ్వుల పొడైనా పర్వాలేదు, ఒక అర చెంచాడు వాము. వాము అంటే మనకు మార్కెట్లో ఒక కురసాని వాము అని దొరుకుతుంది. ఆ కురసాని వాము కూడా తెచ్చుకోండి. వాము వేరు, కురసాని వాము వేరు, అవి రెండు వేరు వేరుగా ఉంటాయి కాబట్టి తెలిసిన దగ్గర తెచ్చుకోండి. చాలా మంది కురసాని వాము అని అడిగితే వామే ఇస్తున్నారు. కురసాని వాము వేరు, వాము వేరు. ఓకేనా? కురసాని వాము ఒక అర చెంచాడు, ఈ నువ్వులు ఒక అర చెంచాడు ఈ కోడిగుడ్డు సొనలో వేసి బాగా కలిపి బాగా మిక్స్ చేసి ఉదయం కూడా పరిగడుపున తీసుకోవాలి. కొంతమందికి తీసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది, కానీ కోడిగుడ్డు యొక్క తెల్ల సొనలో అన్ని రకాలైనటువంటి విటమిన్స్ ఉంటాయి. అది ఉదయం పూట కనుక తీసుకుంటే శరీరానికి మంచి బలాన్ని, మంచి విటమిన్స్ ని, అంటే ఎక్కువ ప్రోటీన్స్ ని అందించడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అందుకనే ఉదయం పూట అట్లీస్ట్ రోజుకు ఒక కోడిగుడ్డు అయినా తినమని అంటూ ఉంటారు. నేనైతే ఓన్లీ వైట్ మాత్రమే తింటే సరిపోతుంది, ఎల్లో అంతగా అవసరం లేదని కూడా చెప్తూ ఉంటాను. అలా కొంచెం కొలెస్ట్రాల్ అధికంగా ఉంటాయి, కొలెస్ట్రాల్ లేని వాళ్ళు తీసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా ఈ చిట్కాని కనుక మీరు ప్రతిరోజు ఉదయం కూడా తీసుకుంటూ ఉంటే, అంతేకాదు మీకు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, జిమ్ చేసేవాళ్ళు కానివ్వండి, ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు కానివ్వండి, పచ్చి కోడిగుడ్లు తీసుకుంటూ ఉంటారు. కారణం ఏంటంటే దానిలో ఉన్నటువంటి విటమిన్స్ అనేవి నేరుగా శరీరానికి అందుతాయి అన్నట్టు. అన్ని రకాల విటమిన్స్ ఉన్నటువంటి ఆ ఒక ఒక ఔషధం ఈ ఎగ్ అన్నట్టు. ఓకే, సో ఫ్రెండ్స్, ఇలాంటి చిన్న చిన్న చిట్కాలన్నింటినీ కూడా మీరు ఫాలో అయ్యి ఎలాంటి సమస్యలు లేకుండా హ్యాపీగా ఇలాంటి వాటి నుంచి బయటపడవచ్చు. మీరు మరే ఇతర కారణాలతో కనుక దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇలాంటి నపుంసకత సమస్యలు కానివ్వండి, అంగం మధ్యలో మెత్తబడడం, sheegraskalanam, swapna skalanam, ఇలాంటి అన్ని రకాల సమస్యలు కూడా పూర్తి పరిష్కారం మేము అందిస్తాము. కొన్ని వందల మంది కూడా ఇలాంటి సమస్యల నుంచి బయటపడి చక్కటి జీవితాన్ని వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. మీరు కూడా ఇలాంటి సమస్యలతో భయపడ బాధ బాధపడుతున్నట్లయితే ఇలాంటి సమస్యల నుంచి త్వరగా బయటపడి ఒక చక్కటి జీవితాన్ని స్టార్ట్ చేయాలనుకుంటే వెంటనే పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.